మిస్టర్ కేకే ఆల్వేస్ మాకు ఓకే, ఈ కెమెరా నీకే. హర హర మహాదేవ. మనం ఇప్పుడు శ్రీలంకలో మొదటి రోజు యాత్ర పూర్తి చేసుకుని ఒక గొప్ప విషయం కనిపెట్టారా? చాలా మంది దగ్గర సెల్లకి డేటా లేదు, అందుకని సెల్లు లేదు, సొల్లు లేదు.
హాయిగా
ఇది అసలు విషయం గమనించారా? ఈ మా అమ్మ నవ్వులు క్యాప్చర్ చేయండి, మా అమ్మ నవ్వులు క్యాప్చర్ చేయండి. గమనించారా? ఎవరి దగ్గర నో కబుర్లు. వదినా ఏం చేస్తున్నావు, ఏం చూసావు, ఏం తిన్నావు, ఇదే సోది. సోదే లేదు పొద్దున్న నుంచి. గమనించారా? ఎవరి దగ్గర సెల్ల లేదు కదా, అర్థమైందా? ఓన్లీ లంక, నో బంక, we are moving like పంక. అవునా కదా? అవునా? హర హర మహాదేవ. రైట్, టాపిక్లోకి వెళ్దాం. సో మొదటి రోజు మన యొక్క యాత్ర దిగ్విజయంగా, ఆహా, జయ బుద్ధ భగవాన్. ఇందాక మన అనిరుద్ధ్ గారు చెప్పారు కదా, శ్రీలంకలో ఇక్కడ మూడు మతాలు, క్రైస్తవం 8%, ఇస్లాం.
ఇదేనా?
అమ్మ వాయుముడి ప్లీజ్, తెలుసుగా తెలుగులో తిడితే బాగుండదు, అందుకని తమిళ్లో తిడతాం అమ్మా. అర్థమైందా? అది ఆవిడకి అర్థమైపోయింది. అది మా అమ్మ గ్రేటు, కాకపోతే కొంచెం లేటు. అర్థమైందా? శబరిమలలో ఇరుముడి, మీరంతా వాయుముడి, ఓకేనా? సో ఇక్కడ మూడు మతాలు, హిందుత్వం 12% ఉంది, ఈ క్రైస్తవం ఇస్లాం 8 8. సో ఇంకా మోస్ట్ ఆఫ్ the బౌద్ధం
70.
అది. అయితే వీళ్ళు ఇక్కడ అధికారిక మతం అనే ఏమీ లేదు, కానీ వీళ్ళు కంట్రీ డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టారు. అంతకుముందు ఎల్టీటీ గొడవలు, గోష్ఠి, ఇంకా వీళ్ళందరూ పాపం సచ్చి బతికారు. 2009లో అది ఎండ్ అయ్యి ఇదిగో ఇలా పచ్చగా ప్రశాంతంగా ఉన్నారు. కానీ ఆర్థికంగా వీళ్ళు చాలా దెబ్బతిని, ఇక మనం ఇప్పుడు పండ్లు కొన్నాం కదా, హస్తం కొంటే 150, వీళ్ళ డబ్బుల్లో 300. సో మనం చూసిన మన్నేశ్వర మహాదేవ్, దాన్ని నేను ఆ పూజారిని అడిగే శరవణ్ణి, ఎవల వయసు ఇదని అంటే 2000 అన్నారు. 1000 అంటే 1000. 2000 సంవత్సరాల క్రితం గుడి మనం ఇప్పుడు వెళ్ళింది. అర్థమైందా? శివుడు బాగున్నాడు కదా, అమ్మవారు. ఇలా దేవాలయాలు దర్శనం చేయడం, ఇలా తిరగడం, దీని వెనక ఉద్దేశం పొద్దున్న చెప్పానో లేదో, మీరందరూ 13వ అధ్యాయంలో మొదటి శ్లోకం అందరూ ఒకసారి చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
మనం ఎప్పుడైనా గుడికి వెళ్ళడం యొక్క ఉద్దేశం కేవలం దండం పెట్టుకుని మన కోరికలు తీర్చమని అడగడం కాదు. భాగవతంలో చెప్పారు, ఈ 12 అక్షరాలు ఓం నమో భగవతే వాసుదేవ అని చెప్పుకున్నాం కదా, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క స్కందం, 12 స్కందాలు. అలాగే రామాయణం గాయత్రి మంత్రం 24,000 శ్లోకాలు, ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క 1000 శ్లోకాలు. అక్కడ ఇక్కడ ఒక్కొక్క స్కందం ఒక్కొక్క అక్షరం. అయితే మనకేం చెప్పారంటే, యస్యాత్మబుద్ధి గుణపిత్రిధాతిక స్వది కలత్రాదిషు భౌమ ఇజ్జది యత్తీర్థ బుద్ధి సలీలేన కరిషిత్ సయేవ గోకరహ అన్నారు. మీ అందరికీ తెలుసు, సంస్కృతంలో కరము అంటే ఒత్తు పెడితే అదనమాట. If you don't use this కర for auspicious things, you are a కర. అర్థమైందా? కేకే are you okay? అర్థమైంది కదా సార్? ఈ చేతుల్ని పుణ్యకార్యాలకు వాడకపోతే నువ్వు కరము అంటే గాడిద. ఇక్కడ భాగవతంలో తిట్టారు. ఏమని తిట్టారంటే, యస్యాత్మ బుద్ధి ఎవడి బుద్ధి అయితే ఈ శరీరమే తాను అనుకుంటాడో, ఈ శరీరం ఏముంది? యస్యాత్మ బుద్ధి కొనపి త్రిధాతుకే, త్రిధాతువులు, మూడు ధాతువులు ఏంటవి? కపవాత పిత్తములతో కూడిన ఈ దేహమే నేనని మోహంతో భావిస్తూ ఉంటాడో, తన ఇల్లు తన ఒళ్ళు తన వాళ్ళు అనుకుంటూ పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా కూడా ఏమాత్రం భక్తి లేకుండా డబ్బులేసేసి అక్కడ మూడు ములుగులు ములిగేసి దండం పెట్టుకుని మహాత్ముల యొక్క దర్శనం చేయకుండా సత్సంగం చేయకుండా వచ్చేస్తాడో, he's called, is equal to ఖరా, ఈ నోబడి బట్ యానిమల్. అందుకని మనం యాత్ర చేయడం యొక్క ఉద్దేశం ఏమిటంటే, 13వ అధ్యాయంలో మొదటి శ్లోకం ఏమిటిది? శ్రీ భగవానువాచ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగ. శ్రీ భగవానువాచ. అందులో చెప్తారు, క్షేత్రము అంటే శరీరం, ఇందులో ఉన్న క్షేత్రజ్ఞుడు భగవంతుడు, క్షేత్రి మనము. కాబట్టి మనం నడుపుతున్నటువంటి వాడు భగవంతుడు. ఈ శరీరం మనం కాదు, ఇందులో ఉన్నది మనం. ఇది మనకి రియలైజేషన్ అయిపోయిందా, మన ఇంకెవరు ఏం చేయలేరు. మనం ఇది అనుకున్నంత కాలం ఏదో ఒక మోహం అది అది అంటుంటుంది. అందుకని ఈ మోహం పోవడం కోసం మనం జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానం పొందడం కోసం చదవడము వినడము చెయ్యాలి. అలాగే ఈ చదవడం వినడంతో పాటు ఆ చదివిన దాన్ని విన్నదాన్ని సాధన కూడా చెయ్యాలి. మనం విన్నాం, సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా, అలవాటైతే విషమే అయిన హాయిగా తాగుట సాధ్యమురా, హాయిగా తాగుట సాధ్యమురా.
కాబట్టి సాధన చేయాలి. ఏమిటి సాధన? అంగద అన్నారు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు రామాయణంలో. అంగదుడు ఎవరండి? కానీ వారు ఏమన్నారంటే, అం అంటే భగవంతుడు, గద్ అంటే కలిగినవాడు. ఎవరైతే తనలో భగవంతుని కలిగి ఉంటాడో వాడు అంగదుడు. అంటే లోపల ఎప్పుడు కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మంత్రం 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 లోపల జరుగుతూనే ఉండాలి. వదినా బాగున్నావా అంటూ ఉండాలి, లోపల కృష్ణ గోవింద నారాయణ మాధవ అనుకుంటూ ఉండాలి. ఏంటి చెమికీలు ఎక్కడ చేయించావు, ఇది అన్న ఎక్కడ కొన్నావు, ఎంత కొన్నావు, ఏం అడిగినా అడుగు, కానీ లోపల మాత్రం ఈ యొక్క హృదయాన్ని కడుగు, అడుగుతూ ఉండు, లోపల కడుగుతూ ఉండు. ఆ కడగడానికి మన మనస్సుతో అసలు సంబంధం లేకుండా నోట్లోంచి మనం ఏదైనా దెబ్బ తగిలితే అమ్మా అంటుంటాం కదా, ఏది నువ్వు కాన్షియస్నెస్లో లేకపోయినా అమ్మో అంటావుగా, అంటే నువ్వు అంత బాగా దానికి కనెక్ట్ అయ్యి ఉన్నావు. అలా ఏదన్నా ఇబ్బందో ప్రమాదం వస్తే గోవిందా అనగలగాలి, నారాయణ అనగలగాలి, మహాదేవ వాసుదేవ అనగలిగామా మనం బాగున్నట్టు. ఏమో ఎవరికి తెలుసు ఎప్పుడు జెండా పీకేస్తాం. పళ్ళు పళ్ళు ఫ్రూట్స్ అయి ప్రభుజీ రుక్ సక్తా హై. ఫ్రూట్స్ కావాలా? అయ్యో ఒకటి వెళ్ళింది అక్కడ. ఏ పెద్ద షాప్ ఉంది ఇక్కడ, ఆపుదామా?
లక్ష్మణ్ లక్ష్మణ్
ప్రభుజీ అనిరుజ్జీ బడా షాప్ హై.
මේ ඔන්න පළතුරු තියෙන කඩේක නවත්තන්න පුළුවන්.
இங்க இங்க இருக்கு, இங்க பக்கம் ஏ இங்க இருக்கு பிரபு. Just stop it.
Yeah, we will search next time.
Huh?
Yeah, we will search and stop somewhere.
No, maybe they close maybe.
Yeah.
Huh? Maybe slowly.
So near to that temple, there were so many.
So many, but they, yeah, so many.
What they had done there?
Yeah, they supposed to. You told anyhow. ఇక్కడ స్నాక్స్ ఉన్నాయి ప్రభు. Just a stop here. So many, so many are there. Yeah, stop. 1 minute. That's good. అది ఎవరికి కావాలా వారు ఏ ఫ్రెష్ ఫ్రూట్స్ అంగిరికే.
Okay, so
ఎవరికి కావాలో వాళ్ళు కొనుక్కోండి. Thank you. జై శ్రీరామ్.
Please finish the matter quick as possible.
తొందరగా.
So whoever like to buy, please buy and come.
Thank you sir. Thank you, thank you very much. కొనుక్కోండి.